మూడోది వర్మ, నేపాల్. నేపాల్లో కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు వచ్చాయి. అలాగే ఒక దశలో మావోయిస్ట్ నాయకుడైన ప్రచండ ప్రధానమంత్రి అయ్యారు. ఇవన్నీ కూడా జరిగాయి. అంతకుముందు కూడా కమ్యూనిస్ట్ ప్రభుత్వం వచ్చి రాచరికం నుంచి ఒక్కసారిగా నేపాల్లో, చిన్న నేపాల్లో కమ్యూనిస్ట్ ప్రభుత్వం రావడం పెద్ద సంచలనం అయింది. నేపాలే ప్రపంచంలో ఏకైక హిందూ రాజ్యం అని చెప్తున్న చోట కమ్యూనిస్ట్ ప్రభుత్వం రావడం అనేది చాలా సంచలనాత్మకమైంది. కానీ మొన్న హఠాత్తుగా జెన్ జెడ్ తిరుగుబాటు అనేది ఏం జరిగింది అనేది ఒకటైతే, దానికి ప్రక్షాళన చేయడానికి బదులు ఉన్న పార్లమెంట్ను రద్దు చేసి ప్రభుత్వాన్ని పడగొట్టి, ఇది ఎక్కడ జరగలేదు, జరగదు వాస్తవంగా. మనం అప్పుడు కూడా చర్చించాం. సో దీనికి విరుగుడు ఏంటి అంటే, నేపాల్లో ఉన్న పది కమ్యూనిస్ట్ పార్టీలు, వామపక్ష పార్టీలు కలిసి ఒక పార్టీగా ఏర్పడుతున్నాయి. ఈ ఒక పార్టీకి ప్రచండ మాజీ ప్రధానమంత్రి, మా మాజీ మావోయిస్ట్ పార్టీ అధ్యక్షుడు, ఆయనే దీనికి నాయకత్వం వహిస్తారు. మిగిలిన పార్టీలు అప్పుడు ప్రధానిగా ఉన్న ఆయనేమో ఇప్పుడు ఉప ప్రధానిగా, ఉప నాయకుడిగా ఉంటారు. ఇదంతా ఒక ఎత్తు. మావోయిస్ట్ అన్న పదాన్ని తొలగించడానికి కూడా ప్రచండ ఒప్పుకున్నారు. అంటే మీరు అంటుంటారు కదా చాలాసార్లు అనేక మంది కమ్యూనిస్టులు అందరూ ఒకటి కావాలి, ఇది ఇది బహుశా నేపాల్లో గతంలో ఒకసారి జరిగి వాళ్ళు జయించారు, మళ్ళీ జరుగుతుంది. జన్జెట్తో అంతా తలకిందులైపోయిందన్న పరిస్థితి నుంచి మళ్ళీ ఒక పొలిటికల్ మార్చిలో నేపాల్ ఎన్నికలు మార్చిలో నేపాల్ ఎన్నికలు జరుగుతాయి. ఇంకా నాలుగోది, భారతదేశంలో కూడా మొదటిసారి మనం పేదరికం నిర్మూలన ఇవన్నీ కూడా మాట్లాడుతుంటాం. కేరళ పినరాయి విజయన్ రెండోసారి మళ్ళీ రావటమే ఒక విశేషమైతే, మూడో ఎన్నికలు కూడా ఇప్పుడు జరుగుతాయి. అత్యంత పేదరికం లేదా నిష్ఠ దరిద్రాన్ని, దుర్భర దారిద్ర్యాన్ని, ఎక్స్ట్రీమ్ పావర్టీని తొలగించడంలో కేరళ ప్రభుత్వం విజయవంతమైంది అని కేంద్ర ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి అధ్యయన బృందాలు ఇవన్నీ కూడా ప్రకటించాయి. సో ఇది నిన్న అన్ని పత్రికలు కూడా ఈ విషయం మీద సంపాదకీయాలు కూడా రాశాయి. చాలా ఖచ్చితమైన వ్యూహంతో లక్ష మంది పైగా కుటుంబం, ఒక అరవై వేల కుటుంబాలు.